Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉంది. కాబట్టి మనకైతే ఈ నెల సంబంధించింది, అంటే ఈ నెల సంబంధించింది, జూలై నెల సంబంధించింది అయితే పింఛన్ అయితే భారీ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతున్నారు. వృద్ధులకి వితంతుకి 4,000, దివ్యాంగ 6,000 చొప్పున ఎప్పుడు విడుదల చేస్తారు, ఏ టైం విడుదల చేస్తారు, అలానే ఏ ఏ పత్రాలు కావాలని దానిపై ఈ వీడియో క్లియర్ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభార్త చెప్పింది. మొత్తానికైతే aasara pension సంబంధించింది గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ పంపిణీ చేస్తూ ఉంది. కాబట్టి దానికి సంబంధించి మనైతే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే పింఛన్ అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతుంది. వృద్ధులకు వితంతుకి 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున మనకైతే రేపు ఉదయం 10 గంటలకైతే బ్యాంక్ ఖాతాలో ఈ aasara pension సంబంధించింది, అంటే చేయూత పింఛన్ సంబంధించింది అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారంట. చాలా మందికి అయితే జూన్ నెల సంబంధించింది, జూలై నెల సంబంధించింది, కొంతమందికి అయితే పింఛన్ డబ్బులు జమ చేశారు, కొంతమందికి అయితే పింఛన్ డబ్బులు జమ చేయలేదు. కాబట్టి ఎవరికైతే జూన్ నెల సంబంధించింది, జూలై నెల సంబంధించింది బ్యాంక్ ఖాతాలో జమ కాలేదో పింఛన్ డబ్బులు, వాళ్ళకైతే రేపైతే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు డబ్బులు. అలానే మనకైతే ఆగస్ట్ నెల సంబంధించింది కూడా రేపైతే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. ఒకేసారి అయితే 3 నెలల సంబంధించి అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారంట. కాబట్టి ఇది ఒక శుభాసం చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అయితే కన్ఫామ్గా అయితే ఉండాలి. ఖచ్చితంగా మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండాలి. ఎందుకంటే మనకైతే రేషన్ కార్డు ఆధారంగానే మనకైతే ఈ aasara pension అయితే ఇవ్వబోతున్నారు. గత ప్రభుత్వంలో అనర్హులకైతే చాలా మందికి అయితే పింఛన్ డబ్బులు అయితే ఇచ్చారనేసి ప్రభుత్వం అయితే విమర్శలు అయితే చేస్తుంది. కాబట్టి ఈసారి మనకైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి పింఛన్ అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. కాబట్టి మీ Aadhaar card, ration card ready చేసుకోండి. రేపైతే ఈ aasara pension సంబంధించిన డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు ఉదయం 11 గంటలకి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you for watching. Thank.